Audio Jungle.
నమస్తే, welcome to Y L R nine news. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను రోజుల్లో VRA VROవ్యవస్థను తిరిగి తీసుకొస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం షెట్పల్లిలో భూభారతి అవగాహన సదస్సులో పాల్గొన్నారు. భూభారతి చట్టంలో తప్పులు చేసిన అధికారులపై చర్యలు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలకు అధికారులను పంపిస్తామని స్పష్టం చేశారు. మూడు వందల ఎనభై మంది సర్వేయర్లు మాత్రమే ఉన్నారని, ఆరు వేల సర్వేయర్లు పోస్టులను కూడా భర్తీ చేసేందుకు ప్రణాళిక వేస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. ఎవరైనా తప్పు చేస్తే తహసీల్దార్ స్థాయి నుంచి కలెక్టర్ వరకు భూ వివాదాలకు సంబంధించి ఎవరు తప్పు చేసినా శిక్షించే విధంగా భూభారతి చట్టం రూపొందించబడి ఉందన్నారు. యువ వికాసం కింద ప్రతి నియోజకవర్గం నుంచి మూడు వేల నుంచి నాలుగు వేల వరకు యువతకు సాయం చేసేలా ప్రణాళిక వేశామన్నారు. రాబోయే నాలుగేళ్లలో ఇరవై లక్షల ఇళ్లు కట్టించే విధంగా చూస్తామన్నారు. అర్హులైన పేదలు ప్రభుత్వ భూమి తరాల నుంచి సాగు చేసుకుంటుంటే వారికి చట్టబద్ధంగా పాస్బుక్లు ఇచ్చే విధంగా కృషి చేస్తామని పేర్కొన్నారు. స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని లింగంపేట మండలం శెట్టిపల్లి గ్రామం ప్రాజెక్టుగా ఎంపిక చేయడం సంతోషంగా ఉందన్నారు. భూభారతి ద్వారా నియోజకవర్గంలోని ప్రజల సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా భూభారతి చట్టాన్ని తీసుకువచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అనేక సంక్షేమ పథకాలు ప్రజల కోసం ప్రవేశపెడుతున్నామని పునరుద్ఘాటించారు. కార్యక్రమంలో ఎంపీ సురేష్ షెట్కార్, జిల్లా collector Ashish Sangwan, S P Rajesh Chandra, Banwada sub collector Kiranmai, R D O Mane Prabhakar తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా సదాశివ్ నగర్ ఏఎంసీ చైర్మన్ సంధ్యా నాయక్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. బండారి పరమేశ్వర్ గాంధారి మండల్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మరి సార్ జ్యోతి ప్రజ్వలన గావించాల్సిందిగా పెడతాను సార్. జ్యోతి ప్రజ్వలన కావాల్సింది.
తెలంగాణ జననీ జయ కేతనం ముక్కోటి గొంతుకలు. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన.
ఆపించుతూ ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నావు?
ఇక సారు ఎన్ని రోజుల నుంచి కాదు, ఇప్పుడు అడుగుతాను, ఆయన సరిపోయి ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలు చేసి పెడతారు. నువ్వు ఎవరి దగ్గరే పోవక్కర్లేదు, నీది పని అయిపోతుంది, చేసి పెడతారు కలెక్టర్ గారు.
సరే సార్, సరే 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 సార్. మరి
ఓకే.
ఉన్నది కానీ పట్ట కాలేదు, దాని గురించి నేను సార్ నాకు బట్ట పట్ట కాలేదు, పాస్బుక్ రాలేదు, జర మీకు దయచేసి నాకు బుక్ రావాలి, పట్ట కావాలి. దాని
లోకల్ ఎంఆర్ఓ ఎవరండి? ఏంటి ఆ విషయం ఏంటి?
Sir good morning sir. Sir వాస్తవంగా సార్ నాన్ డిఎస్లో ఉంది సార్ ల్యాండ్ వీళ్ళది. నాన్ డిఎస్లో ఉంది సార్. నాకు ముందే వాళ్ళు నాన్ డిఎస్లో డిజిటల్ కాలేదు సార్.
నాన్ నాన్ డిఎస్ అంటే
వీళ్ళ పేరు ఆన్లైన్లో ఉంది సార్ ల్యాండ్, బట్ వీళ్ళ పేరున్న ల్యాండ్ డిజిటల్ కాలేదు సార్.
ఎందుకు రీజన్ ఏంటి?
సార్ అప్పుడు ఈ రీజన్ అనేది మనకి ఆన్లైన్లో సక్సెస్ అనేది పెట్టారు సార్. వాస్తవంగా వీళ్ళ భర్త ఉన్నాడు సార్, అది రాంగ్ రీజన్ అనేది మెన్షన్ చేయడం జరిగింది సార్.
ఇప్పుడు చేయడానికి మనకి ఏమి ఇబ్బంది ఉంది? చట్టంలో ప్రొవిజన్ పెట్టినాం కదా, చేయగలుగుతున్నాం కదా ఇప్పుడు.
ఉంది సార్, సెక్షన్ చేస్తాం సార్. ఎకరం ముప్పై
ఎకరా ముప్పై గుంటలు సార్.
సరే, చేసి పెడతారు.
సరే సార్.
అదేవిధంగా.
మళ్ళీ పట్టాలు సార్. రెండు ఎకరాల భూమి సార్. నాలుగు మాట రైతు బంధు తీసుకున్నా సార్. మళ్ళీ తర్వాత భూమి కనిపిస్తే కనిపించలేదు సార్. మళ్ళీ ఎకరా భూమి ఏమో డిఎస్సి ప్లాటింగ్ చూపెడుతుంది, ఎకరా భూమి చూపెడుతుంది సార్ ఆన్లైన్లో అసలు.
ఏంటి ఎంఆర్ఓ గారు, ఈ ఊరేనా మీది? రైట్.
సార్. పట్టాదారు పేరు sir Kethavath Devi Singh sir, Amrit Singh sir, తినే సార్ పట్టాదారు సార్. ల్యాండ్ వచ్చేసి త్రీ ఫార్టీ సిక్స్ రెండు నెంబర్ సార్, ఎకరం భూమి సార్. యాక్చువల్గా సార్ వీళ్ళ ఫాదర్ పేరు ఇంతకుముందు నా మళ్ళీ రీజన్ పెట్టేసి నాన్ డిఎస్లో పెట్టారు సార్. ఆ రీజన్ అనేది కరెక్ట్ లేదు సార్. అది
తను రెండు ఎకరాలు అంటున్నాడు, నువ్వు ఎకరం అంటున్నావు, డిఫరెన్స్ ఎందుకు వచ్చింది?
ఉంది సార్, ఇంకో నెంబర్ కూడా ఉంది సార్, రెండు నెంబర్ రెండు ఎకరాలు.
అది సేమ్ పొజిషనా?
ఎస్ సార్, సేమ్ పర్సన్ చేస్తాం సార్, చేస్తాం సార్.
ఇప్పుడు చేయగలుగుతున్నాం కదా చట్టంతో ప్రకారం, చేసి పెట్టండి అన్న స్వచ్ఛందంగా. అది సాదా బైనామా కావచ్చు, గతంలో ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు కావచ్చు, ప్రభుత్వ భూములు, ఫారెస్ట్ భూములు, బౌండరీ విషయాలు కావచ్చు, పట్టా భూముల్లో పేరు తప్పుపడి ఉండొచ్చు, పట్టా భూముల్లో పది ఎకరాలుంటే ఎకరమే పడి తప్పు పడి ఉండొచ్చు, పేర్లలో ఇంటి పేరు బదులు ఇంకొక పేరు, కొడుకు పేరు బదులు ఇంకొక పేరు ఇబ్బందులు పడుండొచ్చు. గత ప్రభుత్వంలో కానీ ప్రభుత్వం ఏ కారణం చేతైనా ప్రభుత్వ అభివృద్ధి కోసం ఒక పది ఎకరాల సర్వే నెంబర్లో ఒక పది కుంటల భూమిని సేకరిస్తే మిగిలిన తొమ్మిది కుంటల ముప్పై తొమ్మిది ఎకరాల ముప్పై కుంటల భూమి అది ప్రొపిటల్ లిస్ట్ లో అది ప్రభుత్వ స్థలమని పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ పరిష్కరించే ముందు వీటన్నిటినీ పరిష్కరించే విధంగా ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టంలో ఎంఆర్ఓ స్థాయిలో కొన్ని, ఆర్డీఓ గారి స్థాయిలో కొన్ని, అడిషనల్ కలెక్టర్ గారి స్థాయిలో కొన్ని, కలెక్టర్ గారి స్థాయిలో కొన్ని, అదే రకంగా సిసిఎల్ఐ స్థాయిలో కొన్ని, ఇంకా మిగిలితే కూడా రాష్ట్ర వ్యాప్తంగా అవసరాలను బట్టి స్పెషల్ ట్రిబ్యునల్స్ ను కూడా పెట్టే అంశాన్ని ఈ చట్టంలో పేర్కొనబడింది. అన్యాయం చేశారు అంటే ధరణి చట్టంలాగా మీరు కోర్టుకు వెళ్ళనవసరం లేదు. నెక్స్ట్ స్థాయిలోని ఆర్డీఓ గారు కానీ అడిషనల్ కలెక్టర్ గారికి కానీ మీరు విన్నవించుకుంటే మీది న్యాయమైన సమస్య అయితే తప్పకుండా రెవెన్యూ అధికారుల పరిధిలోనే మీ సమస్య పరిష్కరిస్తారు. అదే రకంగా ఆర్డీఓ స్థాయిలో పొరపాటు జరిగితే పైన రెండు స్టెప్పులు, కలెక్టర్ గారి స్థాయిలో పొరపాటు జరిగితే ఆ పైన రెండు స్టెప్పులు మీరు వెళ్ళే అవకాశాన్ని, వెసులుబాటుని ఈ చట్టంలో పేర్కొనబడింది. అంతేకాదు, ఆనాడు VRA VRO వ్యవస్థని ఆనాటి దొరవారి మాట వినలేదని అర్ధరాత్రి తీసి గట్టు మీద పడేస్తే చేపల విలవిలా కొట్టుకుంటుంటే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ప్రజలందరి కోరిక మేరకు గ్రామ ప్రాంతంలో రెవెన్యూ అధికారి తప్పకుండా ఉండాలి అని రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలకి రెవెన్యూ అధికారుల్ని రాబోయే పది పదిహేను రోజుల్లో పంపిస్తున్నాము. అంతేకాదు, సర్వేర్లు సరిగ్గా లేని కారణంగా అనేక ఇబ్బందులు పడుతున్న మాట వాస్తవం. ప్రభుత్వ పక్షాన ఇప్పుడు సుమారు మూడు వందల ఎనభై మంది సర్వేర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. ఇది సరిపోదని తలంచి ప్రభుత్వ పక్షాన ఇమీడియట్లీగా దీన్ని వెయ్యి మందికి పెంచుతూ ప్రైవేటు సర్వేర్లని సుమారు ఆరు వేల మందిని ట్రైనింగ్ ఇచ్చి లైసెన్స్ ఇచ్చి లైసెన్స్డ్ సర్వేర్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మందిని పెట్టబోతున్నాము. అంతేకాదు, మీ భూమి అమ్ముకోవాలనుకున్నప్పుడు రాబోయే రోజుల్లో టైం చెప్తాము. అమ్మేటప్పుడు సర్వే సర్వే చేసి మ్యాప్ కూడా పెడితే భవిష్యత్తులో మీ భూములకి పంచాయతీలు రావు. అందుకే మ్యాప్ పెట్టే కార్యక్రమాన్ని కూడా ఈ చట్టంలో పెట్టాము.
అమ్ముకోవటం కొనుక్కోవటమే కాదు, ఏ రైతన్నా స్వచ్ఛందంగా నా భూమిని సర్వే చేపించి నేను నా మ్యాప్ను కూడా పాస్బుక్ లో ఇవ్వమనంటే అటువంటి ముందుకు వచ్చిన రైతన్న కూడా తప్పకుండా సర్వే చేయించి దానిని కూడా పాస్బుక్ లో ఎంటర్ చేయటం జరుగుద్ది. ఈ లింగంపేట మండలంలో ప్రభుత్వ స్థలాలకి, ఫారెస్ట్ స్థలాలకి, ప్రభుత్వ స్థలాలకి, ప్రైవేటు భూములకి హద్దులు కూడా చాలా సమస్యలు ఉన్నాయని నా దృష్టికి వచ్చింది. గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ అడిషనల్ కలెక్టర్లు ఇద్దరికి, అందరికీ చెప్పాను. ఇప్పుడు అదే నేను మాట్లాడేది. ఆల్రెడీ నాలుగు టీములు పనిచేస్తున్నాయి. ఈ మండలానికి ఒక స్పెషల్ అడిషనల్ కలెక్టర్ స్థాయి అధికారిని కూడా నియమించాము. ఈ జూన్ రెండవ తారీఖు నాటికి వీలైనంత వరకు నాకు తెలిసి వందకి వంద శాతం ఏవైతే న్యాయమైన రైతన్నల సమస్యలు ఈ లింగంపేట మండలంలో ఉన్నాయో వాటన్నిటినీ పరిష్కరించే దిశగా మన ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేస్తూ జూన్ రెండవ తారీఖు అంటే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని ఇచ్చిన రోజు, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజుకి పైలట్ గా ఉన్న ఈ నాలుగు మండలాలలో రైతన్నలని పూర్తిగా భూముల మీద హక్కులు కల్పించే విధంగా చర్యలు తీసుకునే విధంగా మన ప్రభుత్వం ఈనాడు ఆ దిశలో పనిచేస్తుంది. జూన్ రెండవ తారీఖు నుంచి రాష్ట్రంలో మిగిలిన అన్ని మండలాలలో ఏ విధంగా ఈరోజు మోడల్గా నాలుగు మండలాల్లో చేశామో జూన్ రెండు నుంచి ఆగస్టు పదిహేనవ తారీఖు లోపు వరకు రాష్ట్రంలోని అన్ని మండలాలలో ఈ భూభారతి కాన్సెప్ట్ ద్వారా రైతన్నలకున్న సమస్యలు, న్యాయమైన సమస్యలు అన్నిటినీ పరిష్కరించే దశగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం, పేదోడి కష్టాలు తెరిచే ఇందిరమ్మ ప్రభుత్వం ఆ దిశగా పనిచేస్తుందని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేయదలుచుకున్నాను. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి ఆనాటి ప్రభుత్వం వెళ్ళిపోయినా ఇచ్చిన ప్రతి హామీని తల తాకట్టు పెట్టైనా పేదవాడి ముఖంలో చిరునవ్వు చూసే దాంట్లో, రైతన్నకి అండగా ఉండే దాంట్లో, ఆడబిడ్డలని హక్కున చేర్చుకునే దాంట్లో, నిరుద్యోగ యువతకి ఇచ్చిన మాటను నెరవేర్చే దాంట్లో ఇందిరమ్మ ప్రభుత్వం ఒక్క అడుగు కూడా వెనక్కి వేయదు. మీ దీవెనలతో పగటి కలలు ఎవరైతే కంటున్నారో వారి పగటి కలలని భవిష్యత్తులో కూడా పగటి కలల్లోనే ఉంచే విధంగా.
సీనన్న రావడం, మరి ఈ చుట్టుపక్కల బాయంపల్లి కానీ, అయ్యపల్లి కానీ, షెట్పల్లి దగ్గర ఉన్న కానీ, షెట్పల్లి సంగారెడ్డి దగ్గర మా మోహిత్ చెప్తా ఉంటాడు చాలాసార్లు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా సమస్యలు తీరుతాయి. దీని గురించి కూడా ఈ పైలట్ మన లింగంపేట రావడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఒక ఎమ్మెల్యేగా మరి నా టైంలో మరి శ్రీనివాస్ రెడ్డి గారు, సురేష్ శెట్టి గారు గారు రావడం, మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకులం అందరం కూడా, మా అధ్యక్షులు, ఏఎంసీ చైర్మన్లు, వివిధ వర్గాల్లో కూడా మనస్ఫూర్తిగా అన్న నీకు నిజంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. మా పేద కాన్స్టిట్యున్సీ అన్న, చాలా మంది అంటారు ఎప్పుడు నువ్వు పేద అంటావు అంటే, నిజంగా అన్న చాలా పేద కాన్స్టిట్యున్సీ, చిన్న రైతులన్న ఎకరం రెండు ఎకరాలు చేసుకునే బతికేటోళ్ళు. నిజంగా నేను అన్న అడిగిన కార్లా ఎక్కడ పెట్టిరన్న ప్రోగ్రామ్ అంటే షెట్పల్లి అనే చిన్న గ్రామం అంటే చాలా సంతోషపడ్డాడు. కరెక్ట్లో పెట్టిరన్న, మరి గ్రామానికే వస్తా అన్నాడు. ఒక మంత్రిగా, రెవెన్యూ మంత్రిగా ఉండి ఇంత చిన్న గ్రామానికి ఏమైనా మంత్రి వచ్చారు ఇంతవరకు? ఎప్పుడన్నా వచ్చిర్రా అడిగి? లింగంపేటకి వచ్చిర్రా? అరే గట్టిగా చెప్పరా, ఎందుకు ఇంకా కేసీఆర్ ఎందుకు భయపడాలా? మళ్ళీ వచ్చేది మన గవర్నమెంటే, భయపడదామా? గట్టి చెప్పారు. ఇలా మంత్రిగా అన్న ఒక్క ఫోన్ కొట్టగానే షెట్పల్లికి వచ్చింది. అలా షెట్పల్లి చరిత్రలో ఎవరైనా వచ్చిరా అడిగి మినిస్టర్లు? లింగంపేటకి వచ్చిరా ఎవరన్నా? ఎల్లారెడ్డికి వచ్చిరా? మరి పద్నాలుగు నెలల ఈ ప్రభుత్వంలో ఇంత తొందరగా భూభారతి చట్టం తీసుకొచ్చి పైలట్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేసినందుకు మళ్ళొక్కసారి గట్టిగా సపోర్ట్లు సీనన్నకి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన సురేష్ శెట్టి గారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.